ఎవరు తెచ్చారు ఇది? మీరు తెచ్చారా? ఓకే, కుడుములతో అలంకారం చాలా చక్కగా చేశారు. అది ప్రేమ్ గారు ఆ బాక్స్ తీసుకురండి, జరుగుతుందండి. ఆ యొక్క బాక్స్ తీసుకురావాలండి. స్లిప్స్ ఎవరైనా రాయనట్టయితే మంగళ హారతులతో మరి యొక్క మరి ఆ యొక్క హారతులను గానం చేసి స్వామిని ప్రసన్నవంతుని మరి యొక్క మొదటి విజేతను లక్కీ డ్రా తీయవలసిందిగా మన మరి మాతలు ఇంకా రాయలేదు, రాస్తున్నారు ప్లీజ్. కార్యక్రమం అనంతరం తీర్థ ప్రసాద వితరణ మరి స్వామి యొక్క నిత్య పూజ ప్రారంభమవుతుందండి. మరి స్వామికి రేపు తొమ్మిది గంటల నుండి నెయ్యితో స్వామికి అభిషేకం ఉంటుంది, గమనించాలి. అందరు కూడా ఈ తొమ్మిది రోజులు ఈ విశేషమైన అభిషేకాల్లో సాయంకాలం యథావిధిగా మరి నిత్య పూజ భజన కార్యక్రమం ఉంటుంది. ఒక్క నిమిషం ఇవ్వండి స్లిప్, ఇక్కడ ఇవ్వండి, స్లిప్ ఇవ్వండి, స్లిప్ ఇవ్వండి సార్. ఈ యొక్క హారతి ఓకే ఎవరిదైనప్పటికీ బహుమతి అందించడమే జరుగుతుంది. మరి ఈ యొక్క బహుమానాన్ని ఆలయ అధ్యక్షులు వారు అందించాల్సిందిగా కోరుతున్నాను. మా సోదరి ఎర్ర మంజుల అక్కగారు. అక్క ఒక చక్కటి కాన్సెప్ట్ తో వస్తారు ఎప్పుడైనా కూడా. ప్రకృతిని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. పంచభూతాన్ని రక్షించారు. మరి భువనగిరి ఉమక్క వారికి బహుమానాన్ని అందజేస్తుంది ఆలయ ఉపాధ్యక్షులు శ్రీ కొత్త మోహన్ గారిని కోరుతా ఉన్నాను. కోడలు నవత గారు ఈ యొక్క అలంకారం చేశారు. వారి బహుమతులు అందుకోవాల్సిందిగా మరి మరి రెండవ లక్కీ డ్రా తీయవలసిందిగా ఈ యొక్క ప్రోగ్రామ్ కన్వీనర్ శ్రీ అనంతుల ప్రేమ్ ఫోటో తీసుకుంటామా ప్లీజ్. అలాగే ఇంకొక అదృష్ట విజేతను ఎన్నుకోవాల్సిందిగా మూడు బహుమతులు అయిపోయినాయి. ఇంకా అదృష్ట విజేతలు ఇద్దరు ఉన్నారు, మరి ఎవరో చూద్దామండి. ఈరోజు సింధూరాన్ని కూడా సమర్పిస్తున్న వారు ఊటూరి అశోక్ బాబు రమాదేవి దంపతులండి. చక్కటి ఆలోచనకు ఎప్పుడు ప్రాణం పోస్తూ ఉంటారు మన అశోక్ అన్న. ఇప్పుడు చక్కటి అలంకారాలకు చాలా చక్కటి అలంకారం. ఇక్కడ ఒక రిచ్ ఓకే ఏ అన్ని చూస్తాం. ఇదేమది కుంభ, ఇదెవరిదండి? ఇది.